ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాచమల్లు రవిశంకర్ రెడ్డి పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. ఇందులో భాగంగా Mydukur లోని స్థానిక మార్కెట్ కూడలిలో దినసరి కూలీలకు భోజన వసతిని ఏర్పాటు చేశారు. అనంతరం Mydukur మున్సిపాలిటీ పరిధిలోని పాలెం చర్చిలో 300 మంది మహిళలకు చీరలను పంపిణీ చేశారు. అంతేకాకుండా కాజీపేట మండల పరిధిలోని పునీత్ లారెన్స్ అనాథ వృద్ధాశ్రమంలో వృద్ధులకు రుచికరమైన భోజనాన్ని ఏర్పాటు చేశారు. సీఎం జగన్ ఆదేశిస్తే Mydukur నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని కుండ బద్దలు కొట్టిన రవిశంకర్ రెడ్డి ఈ మేరకు అధిష్టానంతో సంప్రదింపులు జరిపినట్లు కూడా తెలుస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు 2014, 2019 ఎన్నికల్లో ఎమ్మెల్యే రఘురామిరెడ్డి గెలుపు కోసం పనిచేసిన రవిశంకర్ రెడ్డి 2019 ఎన్నికల అనంతరం ఎమ్మెల్యే రఘురామిరెడ్డితో రాచమల్లు రవిశంకర్ రెడ్డికి మధ్య దూరం పెరుగుతూ వచ్చింది. ఎమ్మెల్యే రఘురామిరెడ్డితో సంబంధం లేకుండానే సాయం కోరి వచ్చిన వారికి శక్తి వంచన లేకుండా సాయం చేస్తూ వస్తున్నారు రాచమల్లు రవిశంకర్ రెడ్డి. జగన్ ఆదేశిస్తే ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని చెబుతున్న రవిశంకర్ రెడ్డి ఎమ్మెల్యే టికెట్ కోసం గట్టిగానే పోరాడుతున్నాడు. ఎమ్మెల్యేగా పోటీ చేసే అర్హత తనకు ఉందని ఘంటాపథంగా చెబుతున్నాడు. సిట్టింగ్ ఎమ్మెల్యే రఘురామిరెడ్డిని పక్కన పెట్టే ఆలోచన ఉంటే ఖచ్చితంగా తనకు అవకాశం ఇవ్వాలని అధిష్టానంతో సంప్రదింపులు కూడా చేసినట్లు విశ్వసనీయ సమాచారం.